బీజేపీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గెలుపుతో మదనపల్లి ప్రాంతం అభివృద్ధి చెందుతుందని బీజేపీ నాయకులు భువనేశ్వరి సత్య తన కార్యాలయంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా భువనేశ్వరి సత్య మాట్లాడుతూ ఇటీవల తన అనుచరులతో కలిసి బీజేపీలో చేరడం జరిగిందని, తనకు సహకరించిన ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలిపారు. నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న సమయంలో మదనపల్లి ప్రాంతం అభివృద్ధి కోసం ఎంతో కృషి చేశారని అన్నారు. రాజంపేట పార్లమెంట్ అభ్యర్థిగా నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి పోటీ చేస్తున్న సమయంలో ప్రతి ఒక్కరూ ఆయన గెలుపు కోసం పనిచేయాలని పిలుపునిచ్చారు. ఒక సీటు నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి కమలం గుర్తుకు, ఒక సీటు షాజహాన్స్ బాషా సైకిల్ గుర్తుపై ఓటు వేయాలని కోరారు. నేటి నుండి ఎన్డీఏ అభ్యర్థుల గెలుపు కోసం పని విస్తృతంగా ప్రచారం చేస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వెంకటేష్, నాగరాజు, కొండయ్య, శేఖర్, బి వెంకటేష్ పాల్గొన్నారు.
మన నియోజకవర్గం డెవలప్మెంట్తో పాటు మన నీటివారిపల్లి చేనేత కార్మికుల సమస్యలన్నీ కూడా తీర్చేకి ఇద్దరు కూడా కృషి చేస్తారని తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో చూసినాము, కిరణ్ కుమార్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు ఎలా కలిగిరి నియోజకవర్గాన్ని కానీ మన జిల్లాని కానీ ఏ విధంగా పీలేరు నియోజకవర్గాన్ని కానీ మదనపల్లి కానీ అలాగే మన డిస్టిక్ని ఉమ్మడి చిత్తూరు జిల్లానంతా కూడా ఎలా డెవలప్ చేశారో మనమందరం కూడా గమనించినాము. అందుకనేసి ప్రతి ఒక్క ఓటర్ని కోరుకునేది ఏమంటే, నీరువారిపల్లి మదనపల్లి నియోజకవర్గం ప్రజలందరినీ కోరుకునేది ఏమంటే, దయచేసి ఒక ఓటు టీడీపీకి, ఒక ఓటు బీజేపీకి వేయించి అత్యధిక మెజార్టీతో ఇద్దరిని కూడా గెలిపించి మనం మన అభివృద్ధికి మనమందరము కూడా సాయశక్తుల కృషి చేస్తేనే అది వీలవుతుంది. ఎవరో ఏదో చేస్తారనుకునేసి సైలెంట్గా ఉండి ఓటుకు దూరంగా ఉండద్దండి. దయచేసి ఆ రోజు ప్రతి ఒక్కరు కూడా ఎండాకాలము తిరగలేము వద్దు అనుకోకుండా ప్రతి ఒక్కరు కూడా వచ్చి, ఎందుకంటే ఎడ్యుకేటెడ్ చదివిన వాళ్ళకి మాత్రమే అర్థమవుతుంది ఇవాళ పరిస్థితి రాష్ట్రంలో ఎలాగుంది, దేశంలో ఎలాగుంది, మోదీ గారి ప్రభుత్వం ఏ విధంగా ముందుకు దేశాన్ని తీసుకుపోతుంది అనేది అందరూ కూడా గమనిస్తున్నారు. కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరు కూడా ఓటు హక్కు వినియోగించుకొని అఖండమైన మెజార్టీతో ఎంపీ క్యాండిడేట్ కిరణ్ గారిని అలాగే షాజహాన్ బాషా గారిని గెలిపించేదానికి ప్రతి ఒక్కరూ కృషి చేయాలని నాతో పాటు జాయిన్ అయిన ప్రతి ఒక్క కార్యకర్తకు ధన్యవాదం మరొకసారి తెలుపుకుంటూ మీకందరికీ కూడా రుణపడి ఉంటానని తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరూ కూడా మెజార్టీకి వచ్చేకి అందరూ కృషి చేయాలని కోరుకుంటున్నాను.
మీడియా మిత్రులకు, ఇక్కడ వచ్చినటువంటి కార్యకర్తలకు, అందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. మరి నా ప్రోగ్రాం ఏదైతే జరిగిందో మన భువనేశ్వరి సత్య గత 12-13 ఏళ్లుగా వైఎస్ఆర్ పార్టీలో ఉండి అక్కడ సేవ చేయాలని ఎంతో ఆశతో ఆ పార్టీలో చేరడం జరిగింది. కానీ రాబోయే రోజుల్లో, జరిగిన రోజుల్లో మన వైఎస్ఆర్ ప్రభుత్వం నాయకులకే తప్పితే సామాన్యమైనటువంటి కార్యకర్తకు ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందడం లేదు. ఎన్ని రోజులని చూస్తారు కార్యకర్త జెండా మోసి అజెండాని పెట్టుకొని? కాబట్టి చాలా మంది కూడా వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలు తెలుగుదేశంలో చేరుతున్నారు. మా సత్య కూడా మన భారతీయ జనతా పార్టీలో వారికి స్వాగతం తెలుపుతూ మన కిరణ్ కుమార్ రెడ్డి అందరికీ కూడా మీకు ఏం కావాలన్నా నేను సహాయం చేస్తానని చెప్పి కిరణ్ కుమార్ రెడ్డి గారు చెప్పడం, వారు పార్టీకి ఆహ్వానించడం చాలా సంతోషకరమైన విషయం. మరి కిరణ్ కుమార్ రెడ్డి గురించి చాలా మందికి తెలుసు. ముఖ్యంగా కిరణ్ కుమార్ రెడ్డి గారికి మా ఫ్యామిలీకి, మాది కేవీపల్లి మండలం, మీ సర్పంచ్గా కూడా ఇనామినేషన్ సర్పంచ్గా ఉన్నాం. 50 లక్షలు కూడా శాంక్షన్ చేశాడు మాకు. నేను బీజేపీలో ఉన్నప్పటికీ మా పంచాయతీకి 50 లక్షలు సహాయం చేస్తే ప్రతి స్కూల్కు ట్యాంకు, అక్కడ కావాల్సిన సదుపాయాలన్నీ కల్పించారు. ఆయన మాకు రోడ్డు కావాలని మేము అడగల, అక్కడ ఉండే ప్రజలందరూ కూడా.